పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో కూటమి ఆధ్వర్యంలో భారీగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. 140 అడుగుల భారీ జాతీయ పతాకంతో ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా భారత సైన్యంలో సేవలు అందించిన మాజీ ఆర్మీ అధికారులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పెహల్గాం ఘటన ఎంతగానో దేశ ప్రజలను బాధపెట్టింది అని తెలిపారు. గతంలో ఫ్లైట్ హైజాక్ సహా ఎన్నో టెర్రరిస్ట్ దాడులను భారతదేశం ఎదుర్కొంది అని, ఈసారి జరిపిన ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత శక్తి సామర్థ్యాలు సైతం ప్రపంచ దేశాలకు తెలిసి వచ్చేలా జరిగిందన్నారు.
వాళ్ళ పిల్లలు, వాళ్ళ యొక్క భార్యలు, వాళ్ళందరూ ఉండగా మరి ఈ రకంగా చేసినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనకి ప్రతి ఒక్క భారతీయుడు ఎంతో మనోవేదనతో కుమిలిపోయారు. ఈరోజు కూడా మొన్న జరిగినటువంటి యుద్ధంలో కూడా కేవలం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళ స్థావరాలనే మన భారత ప్రభుత్వం కూల్చింది తప్ప వాళ్ళ యొక్క పౌరులను కానీ, వాళ్ళ యొక్క సైనికులను కానీ, వాళ్ళ యొక్క సైనిక స్థావరాల మీద కానీ మన యొక్క దేశం దాడి చేయలేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున అనేక మంది ప్రాణాలను కోల్పోయారు. మన కోసం వాళ్ళ భార్యల్ని, పిల్లల్ని, కుటుంబాల్ని, ఆస్తుల్ని అన్నీ వదిలి చలనక, ఎండనక, వాననక బార్డర్లో యుద్ధం చేస్తున్నటువంటి సైనిక సోదరులందరికీ కూడా, వాళ్ళ కుటుంబాలకు కానీ వాళ్ళకి కానీ ప్రత్యేకంగా ఈ దేశం కోసం మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటం మీ విలువేంటో మా అందరికీ కూడా తెలిసొచ్చే విధంగా మీరు పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని సన్మానించలేం కాబట్టి ఈనాడు మరి వాళ్ళ తరపున ఎవరైతే బార్డర్లో పనిచేసి వచ్చి ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం మన నియోజకవర్గంలో ఎంపీ గారి యొక్క సమక్షంలో మనం సన్మానించుకున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి వచ్చినటువంటి కూటమి నాయకులకు, పౌరులకు, ముఖ్యంగా ఎవరైతే మిలిటరీలో పనిచేసి వచ్చారో వాళ్ళు కూడా మేము సైతం దేశం కోసం అని వచ్చినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు
ఇవాళ మీరు చూస్తే మన కాశ్మీర్లో జరిగిన ఘటన, ఆ ఘటనలో ఒకరు వాళ్ళ ఫాదర్ నుంచి కోల్పోయారు, కొంతమంది వాళ్ళ హస్బెండ్ను కోల్పోయారు. ఇది ప్రతి టైం మన దేశం మీద ఈ అటాక్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది. మీరు చూస్తే అప్పుల్లో బాంబేలో అయినా కానివ్వండి, అలాగే హైదరాబాద్లో అయినా కానివ్వండి, మన ఒకసారి ఫ్లైట్ హైజాక్ అయినా కానివ్వండి, ఇలా అది ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ఉండడం వల్ల ఈసారి అందరం కూడా చాలా ఇబ్బంది గురయ్యాము. చాలా బాధ పెట్టింది కాశ్మీర్ సంఘటన. అదే రకంగా ప్రైమ్ మినిస్టర్ గారు ఇవాళ తీసుకున్న నిర్ణయం, పాకిస్తాన్ మీద అటాక్ చేయాలని తీసుకున్న నిర్ణయం మేము అందరం స్వాగతించాము. ఇవాళ సింధూర్ అనే ప్రోగ్రాం తీసుకుంది, ముందుకెళ్ళారు. దాంట్లో 9 ప్లేసెస్లో అటాక్ చేయడం జరిగింది. దాంట్లో మన చాలా వరకు మన సోల్జర్స్ అందరూ కూడా అక్కడ ఉండి వాళ్ళ ఫ్యామిలీలన్నీ వదిలేసి మన బార్డర్ని ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉన్నారు. ఇవాళ కూడా యుద్ధం వచ్చిందని తక్షణమే అందరు కూడా రెడీగా ఉండి వితిన్ 3 రోజుల్లో డిసిషన్ తీసుకున్న 3-4 రోజుల్లోనే యుద్ధం చేసే పరిస్థితి మన దేశంలో ఉంది. ఇవాళ ప్రపంచము దేశంలో కాకుండా వరల్డ్లో అంతా కూడా మన స్ట్రెంగ్త్ ఏందో తెలిసింది అందరికీ. ఇవాళ అటాక్ చేసినట్టు కూడా అన్ని టెర్రరిస్ట్ దగ్గర అటాక్ చేశారు. ఎవరిని నా కామన్ పీపుల్ ఆఫ్ పాకిస్తాన్లో ఎక్కడ కూడా మనం ఇబ్బంది పెట్టలేదు. ఇవాళ మన సోల్జర్స్ ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా మనము మన దేశాన్ని కాపాడుకోగలం. అదే రకంగా ఇవాళ ఎక్స్ మ్యాన్ సోల్జర్స్ కూడా మన దెందులూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు మనం అందరం కూడా కంగ్రాచులేషన్ చేసుకున్నాం. వాళ్ళు కూడా ఇవాళ కూడా వాళ్ళని వదిలితే మన దేశం కోసం కాపాడడానికి కూడా ముందర ఉన్నట్లు కూడా వాళ్ళు ఇవాళ మాట్లాడడం జరిగింది. ఇవాళ వాళ్ళందరికీ ఉండే దేశభక్తితో ఇవాళ మేమందరం కూడా వాళ్ళందరికీ సపోర్ట్ ఉన్నామని ఇవాళ తెలపడం జరిగింది. ఇవాళ మురళీ గారు చనిపోయారు మన రాష్ట్రం నుంచి, ఆయనకు కూడా మేము అందరి సంతాపాన్ని తెలుపుకుంటున్నాం. ఎందుకంటే దేశం కోసం వాళ్ళ ప్రాణాలు వదిలేస్తారు. మనం వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మనం అందరము చాలా సంతోషంగా మన ఇళ్లలో ఉంటాం. వాళ్ళేమో బార్డర్లో కాపాడుకుని వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ.